Telangana all senior citizens welfare association సర్వసభ్య సమావేశానికి Peerzadiguda municipal corporation mayor Jakka Venkatareddy, Kauda Pochaiah, Telangana all senior citizen welfare association అధ్యక్షులు కె లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రఘుపతి రెడ్డి, ఏనుగు మనోరంజన్ రెడ్డి, అసోసియేషన్ ఉపాధ్యక్షులు వి చంద్రారెడ్డి, ఆనందరావు, ప్రధాన కార్యదర్శి ఎం లక్ష్మారెడ్డి, సంయుక్త కార్యదర్శి మురళీకృష్ణ దంపతులు, కోశాధికారి Bhikshapathi, G Harinath, games secretary Kiran Babu, సాంస్కృతిక కార్యదర్శి సూర్యనారాయణ, కార్యనిర్వాహక కార్యదర్శి మనోహర్ రెడ్డి, సలహాదారు కార్యదర్శి రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథులుగా వచ్చిన మన సీనియర్ కామ్రేడ్స్ అందరూ, కొలీగ్స్, ఈరోజు ఈ సమావేశము సీనియర్ సిటిజన్స్ గురించి పెట్టుకున్నాము. మాకు ఇంతవరకు దాకా కమ్యూనిటీ హాల్ లేకుండే, గౌరవనీయులు కార్పొరేటర్ గారు సహకారం చేసేసి కమ్యూనిటీ హాల్ కట్టిస్తామని అన్నారు. కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని, దాన్ని మళ్ళీ ఏమాత్రం మరపాటు లేకుండా చూడాలని కోరుకుంటూ.
కూర్చొని మనం ఆయనకు కూడా ఆయనతో కూడా మాట తీసుకొని సన్మానం చేసి, మనకు మల్లారెడ్డి గారు కూడా ఇంతకుముందు ఎలక్షన్లలో సీనియర్ సిటిజన్ అందరికి ఇచ్చింది, కానీ ఇప్పుడు మనం అప్పుడు పెట్టుకోలేదు కాబట్టి ఇప్పుడు ఇంకేమైనా ఉంటే మనకు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. ఆ ఎంపీ ఎలక్షన్లో కూడా మనం అందరం కలిసి ఏకదాటిగా ఒకటే మనం ఎంపీ గారికి మనం సపోర్ట్ చేసి ఆయన దగ్గర కూడా మనం ఏమన్నా సహాయ సహకారాలు తీసుకుందామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకున్నాను. Thank you.